ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని ZP బాలుర ఉన్నత పాఠశాల గ్రౌండ్లో ఏర్పాటు చేసిన జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్న తహసీల్దార్ రాజేంద్ర, ఎంఈఓ మున్సిపల్ మేనేజర్ ఖాదర్ మోహిద్దీన్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. ముందుగా విద్యార్థులకు ముగ్గుల పోటీలను నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతులు అందజేసిన తహసీల్దార్ రాజేంద్ర అనంతరం విద్యార్థులకు ఓటు హక్కుపై అవగాహన చేశారు.
తెలియజేస్తున్నాము. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమంలో మరి ర్యాలీ సక్సెస్ చేయడానికి సహకరించినటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇంటర్మీడియట్ పిల్లలు కూడా మీరు వచ్చారు, మీకు కూడా thanks తెలియజేస్తున్న విద్యార్థులు కూడా. అలాగే జూనియర్ కాలేజ్ ఉన్నాము. ఫస్ట్ సెకండ్ మామూలుగా ఇచ్చేద్దాం సార్, వాళ్ళది
నాన్న ఇక్కడ మేడం వాళ్ళకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ చేయడం కూడా చాలా కష్టమైంది, చక్కగా వేశారు. But first prize goes to.
Prize ఇచ్చేస్తాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.